హాయ్ అండి, ఈరోజు వచ్చేసి శ్రీరాముడిని అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేశారు కదా, ఈవినింగ్ దీపాలు అయితే ఇలా వెలిగించుకున్నానండి నేనైతే. ఇంకా మీరు ఎలా చేసుకున్నారు? అక్షింతలు మనకు వచ్చాయి కదా, వాటిలో మన ఇంట్లోని కొన్ని అక్షింతలు మిక్స్ చేసి ఇలా దేవుడి ముందర పెట్టుకోవాలి. ఇక స్వామి వారికి వచ్చి నేను ప్రసాదం చేసి పెట్టానండి, పానకము. స్వామివారికి ఫోటోకి అయితే ఇలా అలంకరించుకున్నానండి. మార్నింగే అలంకరించేసాను, ఈవినింగ్ వీడియో తీస్తున్నాను. ఇక ప్రసాదం వచ్చేసి పానకము, వడపప్పు, అలాగే పాయసము, వడ పాయసం రెండు చేశానండి. ఇలా పూలతోటి నేను డెకరేషన్ చేసుకున్నాను స్వామివారికి. ఈ అక్షింతలు వచ్చి మనం ఈవినింగ్ మన ఇంట్లో పెద్దవారి చేత అక్షింతలు వేయించుకోవాలి. పిల్లలు కనుక పెద్దవాళ్ళ దగ్గర వేయించుకోవాలి, వైఫ్ అయితే హస్బెండ్ దగ్గర అక్షింతలు వేయించుకోవాలండి. ఈ అక్షింతలు అనేది మనం అలానే పెట్టుకుంటే మనం ఇందులో పచ్చకర్పూరం కలిపి అక్షింతలు ఇక్కడ పెట్టాను కదండి, వీటిలో పచ్చకర్పూరం కలిపి మనం పెట్టుకున్నాం అనుకోండి పూజ రూమ్లో పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ పెట్టాను చూడండి, పూజ రూమ్లోనే పెట్టుకోవచ్చు. మనం బీరువాలో కూడా పెట్టుకొని మనం ప్రతి శుభకార్యాలకు వాడుకోవచ్చండి. మన తరతరాల పిల్లలకు కూడా యూజ్ అవుతాయి అన్నమాట. చాలా శక్తివంతమైన అక్షింతలండి. చూడండి, దీపాలను అయితే ఇక్కడ పూజ రూమ్లో ఇలా వెలిగించుకున్నాను. ఇక సింహద్వారానికి అటువైపు ఇటువైపు ఒక దీపం, అలాగే ఇక్కడ ముగ్గు వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఐదు దీపాలు అనేది వెలిగించుకున్నానండి. అలాగే తులసి కోట దగ్గర మన ఇంట్లో తులసి కోట ఉంటే తులసమ్మ దగ్గర కూడా దీపం అనేది వెలిగించుకోవాలి. ఇక సింహద్వారంకి ఇలా మామిడి తోరణాలు ఇవన్నీ కట్టి ఇలా అలంకరించుకున్నాము. ఇంకా మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారనేది నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నాకు ఇంట్లో తులసి కోట ఉంటే కూడా తులసమ్మ దగ్గర కూడా ఇలా దీపం అనేది వెలిగించుకోవాలండి. ఇక ఉసిరి చెట్టు దగ్గర కూడా నేను దీపం అనేది వెలిగించుకున్నానండి. ఇక ఇదంతా ఏంటనుకుంటున్నారా, మనం ఫ్రూట్స్ గట్లా తింటాం కదండి, అదంతా ఇందులో వేస్తే బాగా సత్తవ అవుతుంది అనమాట, అందుకని చెప్పి వేశాను. ఇక నెయ్యి దీపం అయితే వెలిగించుకున్నానండి. ఇక తమలపాకు చెట్టు చూడండి మా ఇంట్లో.